APSRTC కల్పిస్తున్న సౌకర్యాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని RTC Jangareddygudem depot manager PPV Gangadhararao విజ్ఞప్తి చేశారు. జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోలో శనివారం డిపో మేనేజర్ గంగాధర్రావు మీడియాతో మాట్లాడారు. నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులకు ఫ్రీ బస్ పాసులను మంజూరు చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా రాయితీ పాసులు కూడా ఇస్తున్నామని చెప్పారు. కావున విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా ప్రతి పౌర్ణమికి అరుణాచలం పుణ్యక్షేత్రానికి ప్రత్యేక బస్ సర్వీస్ నడుపుతున్నామని, దీంతో పాటుగా ప్యాకేజీ బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయని అన్నారు. కావున ప్రయాణికులు తమ సంస్థ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ఆర్టీసీ ఏఎం వరలక్ష్మి పాల్గొన్నారు.
ఈ జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపో వారు ఈ పరిసర ప్రాంత ప్రజలు మరియు విద్యార్థుల సౌకర్యార్థం మరి స్కూల్స్ బిగిన్ అయిన దగ్గర నుంచి మరి పాసులు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఫ్రీ పాసులు ఆగస్టు వరకు ఇస్తాం. ఆగస్టు నెలాఖరు దాకా ఫ్రీ పాసులు ఇవ్వబడుతుంది. దానికి వారి యొక్క కళాశాల యొక్క బోనఫైడ్ సర్టిఫికేట్ ఒకటి కావాల్సి ఉంటుంది. తెచ్చుకుంటే ఫ్రీ పాస్ ఇస్తాం. ఫ్రీ పాసులు అనేటువంటి లేడీస్కి వచ్చేటప్పటికి 10th class లోపు బాలికలకి ఇస్తాం. అట్లాగే జెంట్స్కి వచ్చేటప్పటికి 7th class లోపు బాలురికి ఫ్రీ పాస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే concession passes monthly, quarterly, yearly మూడు రకాలుగా ఇస్తాం కన్సెషన్ పాసెస్. మరి ప్రస్తుతం అయితే చాలామంది వచ్చి తీసుకుంటున్నారు, జారీ చేయబడుతున్నాయి. మరి అందరూ కూడా స్టూడెంట్స్, ఈ పరిసరాల్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ పాసెస్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదే రకంగా ఇంతకుముందు ఉన్న సర్వీసులు ప్రకారంగానే ఇప్పటికి కూడా మన నడుస్తాయి. బడి బస్సులు మన డిపో నుంచి 2 రూట్స్లో ఆల్రెడీ తిరుగుతున్నాయి. గంగవరం రూటు, కామయ్యపాలెం రూట్లో 2 బడి బస్సులు తిరుగుతున్నాయి. అలాగే సర్వీస్ వైజ్ చూసుకుంటే మన విజయవాడ సెక్టరు, ఏలూరు, రాజమండ్రి ఇంతకుముందు ఉన్నట్లుగానే సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు ఆపరేట్ అయినట్టు విధంగా జంగారెడ్డిగూడెం డిపో నుంచి మరి ప్రతి పౌర్ణమి కూడా అరుణాచలం బస్సు అనేటువంటిది వేస్తున్నాం. మరి ఈ నెక్స్ట్ పౌర్ణమి కూడా బస్సు వెళుతుంది. మరి ఆసక్తి గల భక్తులందరూ కూడా రిజర్వేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఒక 35 మంది ప్యాకేజ్ టూర్కి ఉన్నట్లయితే వారు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. కనుక ప్రజలందరూ కూడా మరి జంగారెడ్డిగూడెం డిపో ఆర్టీసీ డిపో వారు కల్పించినటువంటి రవాణా సౌకర్యాన్ని వినియోగించుకుందిగా కోరుచున్నాం.